ప్రాధాన్యతలు. పురుషుడికి ఉద్యోగం ప్రాధాన్యం, డబ్బు సంపాదించడం, ఉద్యోగం తన జీవితంలో ఒక గమ్యం, చాలా ప్రాధాన్యత ఇస్తాడు దానికి. అదేవిధంగా స్త్రీలకు కూడా ఒక ప్రాధాన్యత ఉంది, అది గృహం, పిల్లలు. వాళ్ళకి ఎంత పెద్ద ఉద్యోగమైనా కూడా వాళ్ళ యొక్క ప్రాధాన్యత అంతా కూడా గృహం, పిల్లలు. పురుషునికి వాళ్ళ యొక్క తన యొక్క ఉద్యోగం, తన సక్సెస్ కావాలి, అందులో చాలా పేరు తెచ్చుకోవాలి, మంచిగా పనిచేసేవాడు అని అతనికి పేరు రావాలనుకుంటాడు. కాబట్టి అది అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఏం పట్టించుకోరు, పిల్లల గురించి ఏం పట్టించుకోరు, ఇల్లు గురించి ఏం పట్టించుకోరు అని అనుకుంటారు, అని అంటారు కొంతమంది. అలాగే పురుషుడు తనకు ఉద్యోగం గురించి ఎంతో ఆలోచిస్తున్నప్పుడు స్త్రీలు కూడా, భార్య కూడా తనకి సపోర్ట్ చేయాలి, నాకేం పట్టదు అన్నట్లుగా ఉండకూడదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యతలు ఉన్నాయి, అంత మాత్రం చేత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళకూడదు. అసలు కంప్లీట్గా వాళ్ళ గృహాన్ని, పిల్లల్ని వదిలిపెట్టి సంపాదనలో పడకూడదు. అదేవిధంగా వీళ్ళు కూడా అతన్ని పట్టించుకోకుండా ఇలా ఉండకూడదు.